మనం ఇప్పుడు కర్ణాటక రాష్ట్రంలోని మాండ్యా జిల్లాలో మైసూరుకు దగ్గరలో ఉన్నటువంటి శ్రీరంగపట్నంలో శ్రీ రంగనాథ స్వామి టెంపుల్లో ఉన్నాము. హాయ్ వ్యూయర్స్, ఇది శ్రీరంగపట్నంలోని Sri Ranganathaswamy temple main entrance. ఈ రాజగోపురం అయితే చూడడానికి చిన్నగా ఉంటుంది, కానీ లోపల ఆలయం చాలా పెద్దది, ప్రాకారం కూడా చాలా పెద్దగా ఉంటుంది. ఈ రాజగోపురం వచ్చేసరికి విజయనగర రాజులు తర్వాత వడయార్ రాజుల కాలంలో అభివృద్ధి చేసినటువంటిది. ఈ గుడి లోపల ఎలా ఉంది అనేది మీకు నేను చూపిస్తాను.
మీరు ఇప్పుడు చూస్తున్నటువంటిది ఈ ప్రాకారం చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇది గుడి బయట నుంచి తీసినటువంటిది. గుడి లోపలికి వెళ్లే ముందు ఒక్కసారి మా వాళ్ళని పరిచయం చేస్తాను. అంతేకాకుండా ఈ వీడియో చివరి వరకు చూడండి. గుడి చరిత్రతో పాటుగా టిప్పు సుల్తాన్కి సంబంధించినటువంటి చరిత్రను కూడా నేను మీకు చూపించబోతున్నాను. Please watch up to end.
అయితే వీడైతే మా అన్నయ్య కొడుకు హరికృష్ణ, అదిగో వాడు మా బావ కొడుకు నాగకృష్ణ, నవీన్ వాళ్ళ ఫ్రెండు. వీడియో తీస్తుంది వీడియోగ్రఫీ బై మిస్టర్ శంకర్రావు మా బావ. మేమందరం కలిసి ఈ మైసూరు ట్రిప్కి వచ్చాం. పనిలో పనిగా మీకు ఈ మైసూరు చుట్టుపక్కల ఉన్నటువంటి పర్యాటక ప్రదేశాలన్నీ కూడా చూపించాలనే ఉద్దేశంతో ఈ వీడియో కూడా ప్రజెంట్ చేస్తున్నాం. ఇది ప్రస్తుతానికి పురావస్తు శాఖ అధీనంలో ఉంది. ఇది భారత జాతీయ వారసత్వ సంపదగా స్మృతి చిహ్నంగా గుర్తించి పురావస్తు శాఖ ఈ దేవాలయాన్ని తమ అధీనంలో అభివృద్ధి చేస్తూ ఉంది. దీనిని మొదటగా ఏడి నైన్ ఎయిటీ ఫోర్లో కట్టినట్లుగా చరిత్రకారులు చెప్తున్నారు. ఆ తర్వాత కాలంలో పన్నెండవ శతాబ్దంలో హొయసాల రాజు
విష్ణువర్ధనుడు
రామానుజాచార్యుల వారికి ఈ శ్రీరంగపట్నం అనే గ్రామాన్ని అగ్రహారంగా రాసిచ్చారు. ఆ తర్వాత కాలంలో పన్నెండవ శతాబ్దంలోనే వీరబల్లాల టూ అనే రాజు ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేశారు.
ఈ శ్రీరంగపట్నం అనేది ఒక ద్వీపం, అంటే కావేరీ నది ఒడ్డున ఉన్నటువంటి పట్టణం ఇది. ఈ శ్రీరంగనాథ స్వామి టెంపుల్ కూడా కావేరీ నది ఒడ్డునే నిర్మించారు. కావేరీ నది శ్రీరంగపట్నం వెనుక భాగాన రెండు పాయలుగా చీలుతుంది. శ్రీరంగపట్నం దాటిన తర్వాత ఆ రెండు పాయలు కలిసి ఒకే పాయగా ప్రవహిస్తుంది. అందువలన ఈ శ్రీరంగపట్నం అనేది ఒక ద్వీపంలాగా ఉంటుంది. దానికోసమే రక్షణగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ శ్రీరంగపట్నాన్ని విజయనగర రాజులు, వడయార్ రాజులు, అలానే టిప్పు సుల్తాన్ కూడా ఈ శ్రీరంగపట్నాన్నే రాజధానిగా చేసుకొని ఈ మైసూర్ రాజ్యాన్ని పరిపాలించారు.
ఇక ఈ శ్రీ రంగనాథ స్వామి టెంపుల్ అనేది ఇందాకే మనం చెప్పుకున్నాం, తొమ్మిదవ శతాబ్దంలో గంగవంశపు రాజులు నిర్మించారు ఇది. తరువాత కాలంలో పదహారు వందల పద్నాలుగులో రంగరాయ అనేటటువంటి గంగవంశపు రాజును ఓడించి వడయారు రాజులు శ్రీరంగపట్నం స్వాధీనం చేసుకున్నారు. ఆ తరువాత కాలంలో పదిహేడు వందల అరవై రెండులో వడయారు రాజులను ఓడించి టిప్పు సుల్తాన్ తండ్రి హైదర్ అలీ ఈ శ్రీరంగపట్నాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఈ హైదర్ అలీ కాలంలో ఈ దేవస్థానానికి దగ్గరలోనే మందుగుండి సామాగ్రిని తయారు చేసేటటువంటి కార్ఖానా ఉండేది. దానిలో ఒకసారి జరిగిన ప్రమాదం వలన ఈ దేవాలయ గోపురం దెబ్బతిందని వెనువెంటనే హైదర్ అలీ దానిని తిరిగి పునర్నిర్మించాడని చరిత్రకారులు చెప్తున్నారు. ఈ ఆలయంలో ఉన్నటువంటి స్వామివారు శ్రీ రంగనాథ స్వామివారు. ఈయన మూల విరాట్టు శేషతల్పంపై శయనించి ఉంటుంది. దాదాపుగా ఆరు నుంచి ఏడు అడుగుల వరకు పొడవు ఉంటుంది. ఈ రంగనాథ స్వామి క్షేత్రాలు మొత్తం ఐదు ఉన్నాయి. వీటిని పంచరంగ క్షేత్రాలు అంటారు. ఇవి తమిళనాడు, కర్ణాటకలో ఈ ఐదు దేవాలయాలు కూడా కావేరీ నది ఒడ్డునే నిర్మించడం విశేషం. తొమ్మిదవ శతాబ్దంలోనే వీటిని ఒక పద్ధతి ప్రకారం ఐదు పంచరంగ క్షేత్రాలు నిర్మించారు. వాటిలో మొదటిది ఈ శ్రీరంగనాథ స్వామి టెంపుల్, శ్రీరంగపట్నం కర్ణాటకలో ఉండేదానిని ఆదిరంగం అంటారు. తరువాత రెండవది అప్పకుడతాన్ పెరుమాళ్ టెంపుల్ అని ఉంటుంది. అది కొవైలాడి తంజావూరులో ఉంటుంది. తరువాత మూడవ దానిని మధ్యరంగన్ అంటారు. అది శ్రీరంగనాథ స్వామి టెంపుల్ శ్రీరంగంలో ఉంటుంది. అదేవిధంగా శ్రీరంగం తమిళనాడులో ఉంటుంది. అదేవిధంగా నాలుగో దానిని వట్టారంగన్ అంటారు. అది సారంగపాణి టెంపుల్ తంజావూరు దగ్గరలోని కుంభకోణంలో ఉంటుంది. ఇక చివరిది అయినటువంటి పరిమళ రంగనాథ పెరుమాళ్, ఇది నాగపట్నం ఉంటుంది. తిరుయంగలూరు నాగపట్నంలో ఉంటుంది. దీనిని అంచరంగం అని అంటారు. ఇది ఆలయ ప్రాకారం లోపల ఉన్నటువంటి ఖాళీ స్థలం.
ప్రస్తుతానికైతే కోవిడ్ కారణంగా దాదాపుగా ఈ ఆలయాన్ని కూడా ఈ మధ్య కాలంలోనే రీఓపెన్ చేశారు. ప్రస్తుతానికి భక్తుల తాకిడి కూడా చాలా తక్కువగానే ఉంది. కానీ దసరా ఉత్సవాల టైంలో దసరా మైసూర్లో దసరా ఉత్సవాలు చాలా అద్భుతంగా జరుగుతాయి. ఆ సమయంలో పర్యాటకులు కూడా చాలా ఎక్కువగా ఇక్కడికి వస్తూ ఉంటారు. విదేశీ పర్యాటకులు సైతం ఈ ప్రాంతానికి వచ్చి దర్శించిపోతూ ఉంటారు. ఈ ఆలయానికి బయట టిప్పు సుల్తాన్ కాలంలో ఉన్నటువంటి కారాగారం కూడా ఉంది. అది కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను.
ఇప్పుడు మీరు చూడబోతున్నది టిప్పు సుల్తాన్ జైల్ లేదా కలోనియల్ జైల్ లేదా కలోనియల్ బెయిలీ జైల్ లేదా water jail అని రకరకాల పేర్లతో పిలిచేవారు.
యుద్ధంలో దొరికినటువంటి బ్రిటిష్ సైనికులను టిప్పు సుల్తాన్ ఇక్కడ బంధించి వారిని చిత్రహింసలకు గురిచేసి చంపేసేవాడు. బ్రిటిష్ వారికి చెందినటువంటి కెప్టెన్ బెయిలీని ఇక్కడే బంధించి టిప్పు సుల్తాన్ చంపేశాడు. అందుకే దీనిని ఎక్కువగా బెయిలీ జైలు అనే పేరుతోనే పిలుస్తూ ఉంటారు.
హై వ్యూయర్స్, ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నటువంటి ఈ ప్లేసు టిప్పు సుల్తాన్ కాలంలో కారాగృహంగా వాడారు, అంటే జైలు. అప్పట్లో యుద్ధ ఖైదీలను కానివ్వండి, తీవ్రమైన నేరాలు చేసిన వారిని కానివ్వండి, బంధించడం కోసం ఈ కారాగృహాన్ని నిర్మించారు. ఇది టిప్పు సుల్తాన్ కాలంలో కట్టినటువంటిది. మనకి ఈ రంగనాథ స్వామి మెయిన్ టెంపుల్ ఏదైతే ఉందో దానికి లెఫ్ట్ సైడ్లో ఉంటుంది ఇది. దీని పక్కన నది ప్రవహిస్తూ ఉంటుంది, కావేరీ నది. మీకు తర్వాత నేను దాన్ని కూడా చూపిస్తాను. ఫస్ట్ ఈ కారాగృహం అనేది ఎలా ఉందో చూద్దాం. ఇక్కడ మనకి గోడలో స్టోన్స్ ఉన్నాయి చూడండి. వీటికి సెంటర్లో హోల్ ఉంది. వీటిలో ఈ హోల్లో ఉన్నటువంటి, ఈ రాళ్ళల్లో ఉన్నటువంటి హోల్ ఏదుందో వీటిలో సంకెళ్ళు వేసి నేరస్తుల్ని ఇక్కడ బంధించి ఉంచేవాళ్ళు. ఇవి ఓపెన్ కంపార్ట్మెంట్స్ లాగా ఉంటాయి.
ఈ రాళ్ల మధ్యలో ఉన్నటువంటి హోల్స్లో రాడ్లు సంకెళ్ళు వేసి సైనికుల్ని బంధించేవారు.
మీరు చూస్తున్న ఈ నిర్మాణం ఐరన్ ఓర్తో తయారు చేసినటువంటి ఫిరంగి. ఈ కారాగారాన్ని మొత్తాన్ని కూడా టిప్పు సుల్తాన్ బ్రిటిష్ వాళ్ళ బ్రిటిష్ సైన్యాన్ని బంధించి ఉంచడానికి వాడినటువంటి ఈ కారాగార గృహం. ఇక్కడ నుంచి ఒక ఎయిట్ కిలోమీటర్స్ దూరంలో మరాఠా కారాగృహం ఒకటి ఉంది. అక్కడ బ్రిటిష్ వారు మరాఠాకు సంబంధించిన సైనికుల్ని, యోధుల్ని అక్కడ బంధించి ఉంచేవారు. అక్కడ మరాఠా కారాగృహం దగ్గర నుంచి బ్రిటిష్ వారిపై టిప్పు సుల్తాన్ మొదటిసారిగా రాకెట్ లాంచింగ్ చేశారు. దానికి ప్రతిగా ప్రతీకార చర్యగా బ్రిటిష్ వారు ఇక్కడ నుంచి ఎయిట్ కిలోమీటర్స్ దూరం నుంచి ఫిరంగిని ఫైర్ చేస్తే ఇక్కడ ఉన్నటువంటి మీరు ఈ రెండు హోల్స్ చూడండి. ఈ రెండు హోల్స్ కూడా ఎయిట్ కిలోమీటర్స్ అవతల బ్రిటిష్ వాళ్ళు ఫైర్ చేసినటువంటి ఫిరంగి గుళ్ళు వచ్చి ఇక్కడ పడ్డాయి. తర్వాత కాలంలో ఇక్కడ ఆ గుళ్ళు అయితే తీసేశారు, కానీ ఆ ఫిరంగిని తీసుకొచ్చి ఇక్కడ స్మారకంగా ఇక్కడ పెట్టారు దీనిని. ఈ ఏరియా ఏదైతే ఉందో ఇక్కడ ఫైరింగ్ చేసేవాళ్ళు. ఫైర్ చేస్తే దీనిలో నుంచి ఇటు హేలోగా ఉంటుంది. అక్కడ ఫైర్ చేయడం వల్ల ఈ లోపల నుంచి గుళ్ళు
యాక్చువల్గా ఫిరంగి గుండును ఫైర్ చేయడం కోసం ఇక్కడ హోల్ ఉంటుంది. దీనిని స్మారకంగా ఇక్కడ పెట్టేటటువంటి సమయంలో దీనిని డమ్మీ చేయడం జరిగింది.
ఫైర్ అయ్యి బయటికి ఎక్కడైతే టార్గెట్ చేస్తారో ఆ టార్గెట్ ప్లేస్కి ఈ హోల్లో నుంచి వచ్చేవి. ఇది పాత ఫిరంగిని, నమూనా ఫిరంగి ఇక్కడ పెట్టారు. ఒరిజినల్ ఫిరంగులు ఒక ట్వంటీ వన్ ఫిరంగులు అయితే మనకి మైసూర్ ప్యాలెస్ దగ్గర ఉన్నాయి. అవి దసరా టైంలో అయితే బయటకు కనిపించేలాగా ప్రదర్శిస్తూ ఉంటారు. ఇక్కడ ఈ కాంపౌండ్ మొత్తం ఈ కారాగారంలో అంటే ఈ జైల్లో బ్రిటిష్ సైనికుల్ని టిప్పు సుల్తాన్ ఇక్కడికి తీసుకొచ్చి బంధించి ఉంచేవాడు. ఈ విధంగా వాళ్ళని ఇక్కడ ఈ హోల్స్లో సంఖ్యలు వేసేసి బంధించి ఉంచేవాళ్ళు. ఇక్కడ వాళ్ళని తీవ్రమైన హింసలు పెట్టేవాళ్ళు. ఈ ఏరియాలో ఈ కాంపౌండ్ అంతా కూడా ఇక్కడ వరకు టోటల్గా వాటర్ ఉంటూ ఉంటుంది. ఇక్కడ ఈ విధంగా వాళ్ళని హింసించి వాళ్ళు చనిపోయిన తర్వాత ఈ సంఖ్యలు తీసేస్తే వాళ్ళు ఈ వాటర్లో పడిపోయిన తర్వాత ఇక్కడ ఉండేటటువంటి వాటర్ మొత్తం కూడా ఇదిగో ఈ కార్నర్కి వస్తుంది.
ఈ కార్నర్లో ఉండేదానిని మ్యాన్ హోల్ అంటారు. ఎప్పుడైతే సైనికులు చనిపోతారో అప్పుడు వాళ్ళని ఆ నీళ్ళల్లో పడేసి ఆ మ్యాన్ హోల్ ఓపెన్ చేసేవాళ్ళు. అక్కడ ఓపెనింగ్ క్లోజింగ్కి ఒక వాల్వ్ అరేంజ్మెంట్ ఉండేది. ఆ వాల్వ్ ఓపెన్ చేయగానే ఆ నీళ్ళల్లో నుంచి ఈ చనిపోయిన సైనికుల శవాలు ఈ కోట చుట్టూ ఉన్నటువంటి కందకంలో ఉన్న నీళ్ళలోకి వెళ్ళేవి. అక్కడ ఉన్నటువంటి మొసళ్ళు ఆ శవాలను తినేసేవి.
ఈ కార్నర్లో నుంచి వాటర్ బయటకు వెళ్ళిపోతుంది. ఆ బయటకు వెళ్ళిన ప్లేస్ ఎలా ఉంది, ఎక్కడికి వెళ్ళేది అనేది నేను మీకు చూపిస్తాను. ఇటు నుంచి ఆ వాటర్లో చనిపోయిన శవాలు దీనిలో నుంచి బయటకి వెళ్ళిపోయేవి. ఆ బయటకు వెళ్ళిపోయిన తర్వాత ఆ శవాలను అక్కడ ఉండేటటువంటి ఆ నెలలో ఉండే మొసళ్ళు ఆహారంగా తినేవి. ఆ బయటికి ఎటు నుంచి వెళ్ళేవి, ఆ బయటకు వెళ్ళిన తర్వాత అది ఎక్కడ కలిసేవి అనేవి నేను మీకు అవుట్ సైడ్కి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. మీరు ఇప్పుడు ఈ కాంపౌండ్ వాళ్ళకి నా వెనకగా ఉన్నటువంటి ఈ స్ట్రక్చర్ వరకు చూడండి.
అన్ప్లాస్టర్డ్ చెప్పు.
ఆ పక్కన ఉన్నటువంటిది ఈ పక్కన ఉన్నటువంటి దానికి ఈ మధ్యలో ఉన్నది ఈ రాళ్ళు ఏవైతే ఉన్నాయో పేర్చి ప్లాస్టరింగ్ చేయకుండా ఉన్నాయి. ఈ పక్కన ఈ పక్కన ప్లాస్టరింగ్ చేసి ఉన్నాయి. ఇది మెయిన్ ఎంట్రన్స్ ఈ జైలు. అంటే ఆ కాలంలో ఈ చుట్టుపక్కల మొత్తం కూడా ఇది ఫారెస్ట్ ఏరియా. ఈ ఫారెస్ట్ మధ్యలో రాజ్యానికి చాలా దూరంగా ఉన్నటువంటి ప్రదేశంలో ఫారెస్ట్ మధ్యలో ఈ జైలుని నిర్మించారు. ఇక్కడికి టిప్పు సుల్తాన్ రావడానికి మెయిన్ ఎంట్రన్స్ ఇది. టిప్పు సుల్తాన్ కావచ్చు ఎవరైనా కానీ ఇక్కడికి మెయిన్ ఎంట్రన్స్. ఈ ఎంట్రన్స్ ద్వారా ఇక్కడికి టిప్పు సుల్తాన్ వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఖైదీలు ఎంతమంది, వారిలో ఎంతమంది చనిపోయారు, ఎంతమంది ఉన్నారు, దానికి సంబంధించినటువంటి విషయాలను తెలుసుకోవడం కోసం ఇదే ఎంట్రన్స్లో వచ్చేవాళ్ళు. తర్వాత కాలంలో దీనిని ఇట్లా ఓపెన్గా లేకుండా క్లోజ్ చేయడం జరిగింది. అందుకే మీకు ఈ కరెక్ట్గా ఈ సిక్స్ ఫీట్ అవతల ప్లాస్టరింగ్ చేసి ఉంది, యువతల ప్లాస్టరింగ్ చేసి ఉంది. ఇక్కడ మాత్రం మీకు ఓపెన్గా ఈ రాళ్ళు పేర్చినట్టు తర్వాత కాలంలో పేర్చినట్టుగా క్లియర్గా తెలుస్తుంది.
ఇప్పుడు మీరు చూస్తున్నది ఈ జైలు పైభాగం. ఈ జైలులోకి వాటర్ ఎలా వచ్చేది అనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను.
ఇక్కడ మీకు ఈ స్క్వేర్గా హోల్స్ కనిపిస్తున్నాయి చూడండి. ఈ కాంపౌండ్ మొత్తానికి ఒకటి రెండు మూడు నాలుగు హోల్స్ ఉన్నాయి అక్కడ. ఈ హోల్స్ కూడా ఇందాక నేను మీకు చెప్పాను, కింద కారాగృహంలో మొత్తం వాటర్ ఉంటుంది ఫైవ్ ఫీట్ వరకు అని. ఆ వాటర్ అనేది ఈ పక్కన ఈ కాంపౌండ్కి అవతల పక్కన ఉండేది కావేరీ నది ప్రవహిస్తూ ఉండేది. ఇప్పుడంటే ఈ కాలంలో డ్యాములు అన్ని నిర్మించి నిర్మించేసి నీటి ప్రవాహాన్ని ఆపేసి వాటర్ స్టోరేజ్ చేస్తున్నారు. కానీ ఆ కాలంలో ఎటువంటి డ్యాములు ఏ విధమైన స్టోరేజ్ లేకపోవడంతో వాటర్ అంతా కూడా ఎప్పుడు three sixty five days full of ఫ్లోలో ప్రవహిస్తూ ఉంటుంది. ఆ వాటరు ఆ కాంపౌండ్ వాల్ నుంచి ఈ హోల్లో గుండా లోపలికి వచ్చి ఈ కారాగృహం ఏదైతే ఉందో అండర్ గ్రౌండ్ కారాగృహం, అందులో వాటర్ స్టోరేజ్ అయ్యేది. వీళ్ళు ఎప్పుడైతే చనిపోతారో ఆ వాటర్లో నుంచి ఆ శవాలు డైరెక్ట్గా మ్యాన్ హోల్లో నుంచి బయటకు వెళ్ళిపోయేవి. ఆ మ్యాన్ హోల్ నుంచి ఎటు వెళ్తాయి అనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. మీరు ఇప్పుడు చూస్తుంది మనకి ఇక్కడి నుంచి ఆ బయటకు కనిపిస్తున్నటువంటిది kaveri river. ఇప్పుడంటే వాటర్ లైట్గా ఉంది, అన్ని డ్యాములన్నీ కట్టి వాటర్ని స్టాప్ చేయడంతో కనిపించేది kaveri river. మీకు అక్కడ కనిపిస్తున్నది ఒక ప్రహారీ గోడలా కనిపిస్తుంది. ఈ గోడ నుంచి అక్కడ వరకు ఉన్నటువంటిది ఇది కందకం. ఇక్కడ నుంచి ఇది మొత్తం ఈ కాంపౌండ్ అంతా కూడా జైలు. ఓవరాల్గా మనకి టిప్పు సుల్తాన్ రాజ్యం ఈ విధంగా ఉంటుంది. మొత్తం టిప్పు సుల్తాన్ కోట అనేది ఈ సర్క్యులర్లో ఫైవ్ థౌజండ్ ఎకరాస్, ఐదు వేల ఎకరాలు కోట ఉంటే దానికి చుట్టూ ఇప్పుడు నేను మీకు ప్రహారీలాగా చూపించాను కందకం అని, అది ఫస్ట్ లెవెల్ ఆఫ్ ప్రొటెక్షన్ కందకం ఉంటుంది. ఈ కోటకి ఈ మధ్యలో ఉన్నటువంటి ఈ కందకంలో చుట్టూ ఈ కావేరీ వాటర్ స్టోర్ అయిపోయి ఉంటుంది. కావేరీలోంచి ప్రవహించే వాటర్ అంతా ఈ కందకంలో స్టోర్ అవుతుంది. ఈ చుట్టూ ఉన్నటువంటిది kaveri river. ఇది ఒక ద్వీపంలాగా ఉంటుంది. ఈ ఐదు వేల ఎకరాల కోటకి చుట్టూ కూడా వాటర్ ఉంటుంది. వాళ్ళు బ్రిటిష్ వారు కనుక ఇక్కడ దాడి చేయాలంటే మొదట ఈ కందకాన్ని దాటుకొని రావాలి. ఇప్పుడు నేను మీకు చూపించాను ఆ ప్రహారీ గోడ ఏదైతే ఉందో అది కందకం. ఆ కందకానికి దీనికి మధ్యలో టోటల్ వాటర్ ఉంటుంది. ఆ వాటర్లో మొసళ్ళు ఉండేటటువంటిది. సో ఈ దీని మీద దాడి చేయాలి ఈ కోట మీద అనుకుంటే బ్రిటిష్ వాళ్ళు ఆ కందకాన్ని దాటి రావాలి. ఆ కందకాన్ని దాటాలంటే ఆ నీళ్ళల్లో భయంకరమైనటువంటి మొసళ్ళు ఉండేవి. సో వాటిని దాటుకొని రావడం అనేది అసాధ్యం. ఇన్ కేస్ వాటిని కూడా దాటుకొని వాళ్ళు ఈ కాలంలో అంటే మనం యాంకర్స్ అట్లాంటివి వేసి కొండలెక్కడానికి వాటిని వాడుతున్నాం. ఆ కాలంలో ఉడుములు అట్లాంటి వాటితో తాడు కట్టుకొని పైకెక్కడానికి ఉపయోగించేవాళ్ళు. ఆ విధంగా ఎవరైనా వచ్చినా ఈ ప్లేస్ ఏదైతే ఉందో ఇక్కడ ఫిరంగులు ఉండేవి. ఆ ఫిరంగుల ద్వారా వాళ్ళని కాల్చేవాళ్ళు. దానికంటే ముందుగా మీరు ఈ గోడకు చుట్టూ చూస్తే ఇక్కడ ప్రతి చోట కూడా మీకు కొన్ని ఎలివేషన్స్ ఉన్నాయి. అవి
ఇక్కడ వీటిల్లో మీరు చూస్తే త్రీ వే డైరెక్షన్ ఉంటుంది. ఇది మట్టితో పూడుకుపోయింది. మీకు మీ ఓపెన్గా ఉన్న చోట మళ్ళీ చూపిస్తాను. ఇవి త్రీ వే డైరెక్షన్ ఉంటుంది. ఇక్కడ సైనికులు ఉండి ఇక్కడ నుంచి చూస్తూ ఉంటే అవతల ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ ఆ కందకాన్ని కూడా దాటుకొని పైకి వచ్చే పరిస్థితుల్లో త్రీ వే డైరెక్షన్లో వాళ్ళని షూట్ చేస్తూ ఉండేవాళ్ళు. ఆ షూట్ చేసినా కానీ వాళ్ళు ఏమైనా దాటుకొని వస్తే ఈ ఏరియాలో ఫిరంగులు ఉండి ఆ ఫిరంగులతో వాళ్ళని కాల్చేసేవాళ్ళు. సో ఈ విధంగా రక్షణాత్మకమైన పద్ధతులు ఉండేవి. ఇది దీనికి సంబంధించిన ఈ స్ట్రక్చర్ నిర్మాణం, దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్.
ఇది చూడండి, ఇక్కడ మీరు చూస్తున్నటువంటిది ఇది కోటకు సంబంధించినటువంటి గోడ. ఈ మధ్యలో ఉన్నటువంటిది కందకం. ఆ చెట్ల మధ్యలో కనిపిస్తున్నది అక్కడ కనిపిస్తుంది మీకు చెట్ల మధ్యలో, అది కందకానికి సంబంధించిన గోడ. దాని అవతల చెట్ల అవతల ఉన్నటువంటిది నది మీకు ఇక్కడి నుంచి కనిపిస్తుంది. ఈ కందకంలో ఉన్న నీళ్ళల్లో మొసళ్ళు ఉండేవి. ఈ కందకాన్ని దాటి ఇక్కడికి రావడానికి అసాధ్యమైన పని ఆ కాలంలో.
ఇందాక మనం అక్కడ చెప్పుకున్నాం, ఈ టిప్పు సుల్తాన్ కోట లోపలికి రావాలంటే ఇటు నుంచి రాలేరు, చుట్టూ కందకాలు ఉన్నాయని. కానీ ఇక్కడ ఉన్నటువంటి వాటర్ గేట్ అని ఉంది. ఇది ఒక్కటే ఈ కోట లోపలికి రావడానికి ఉన్నటువంటి మార్గం. ఇది ఎవరికీ తెలియదు. ఇది వాటర్ ఇన్ఫ్లో అవుట్ఫ్లో కోసం, కేవలం ఇక్కడ వాటర్ పోవడం కోసమే మార్గం అని చెప్పి బ్రిటిష్ వాళ్ళని డైవర్ట్ చేసేవాళ్ళు. కానీ చివరికి టిప్పు సుల్తాన్ బావమరిదిని లొంగ తీసుకొని ఈ మార్గం నుంచి లోపలికి రావచ్చు అని తెలుసుకొని బ్రిటిష్ వాళ్ళు ఈ మార్గంలోంచి లోపలికి వచ్చి టిప్పు సుల్తాన్ని చంపేశారు. ఈ నిర్మాణం మొత్తం టోటల్ ఈ ఏరియా అంతా కూడా పురావస్తు శాఖ అధీనంలో ఉంది. ఆ విషయాన్ని నోటిఫై చేస్తూ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారు ఈ బోర్డు కూడా ఏర్పాటు చేశారు. ఓవరాల్గా టిప్పు సుల్తాన్ అంతం కావడానికి బ్రిటిష్ వారు లోపలికి ప్రవేశించినటువంటి మార్గం ఈ వాటర్ గేట్.
ఇది వాస్తవానికి వాటర్ గేట్ కాదు. మనం చెప్పుకున్నాం, టిప్పు సుల్తాన్ ఐదు వేల ఎకరాల కోటకి చుట్టూ మళ్ళీ ఐదు వేల ఎకరాలు చుట్టూ గోడ ఉండేది. ఈ కోటకి ఆ గోడకి మధ్యలో కందకం ఉండేది. ఆ కందకంలో మొసళ్ళు ఉండేవి. దానిని దాటుకొని రావడం కోసం బ్రిటిష్ వాళ్ళు ఎన్నోసార్లు ప్రయత్నం చేశారు, కానీ ఓడిపోయారు. చివరిగా టిప్పు సుల్తాన్ బావమరిదిని అధికారం ఆశ చూయించి, అంటే టిప్పు సుల్తాన్ చనిపోతే ఈ రాజ్యానికి నిన్ను రాజును చేస్తామని చెప్పి బావమరిదిని, టిప్పు సుల్తాన్ బావమరిదిని లొంగ తీసుకున్నారు. అధికార పీఠం ఆశ చూపితే లొంగని వారు ఎవరుంటారు? రాజుల కాలం నుంచి ఈ రోజు వరకు కూడా అప్పట్లో అంటే రాజ్యానికి రాజు అవ్వడం, ఇప్పుడైతే ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రి, ఈ విధంగా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా వారసత్వంగా మనకు వచ్చింది అది.
అధికారం కోసం వెన్నుపోట్లు పోవడం, హత్యలు చేయడం అనేది. అదేవిధంగా ఆ రోజు టిప్పు సుల్తాన్ బావమరిది వెన్నుపోటు కారణంగా ఇది వాటర్ గేట్ కాదు, దీనిలో నుంచే కోటలోకి ప్రవేశించడానికి రాజమార్గం అని తెలుసుకొని బ్రిటిష్ సైనికులు, బ్రిటిష్ వారు ఈ మార్గం నుంచి టిప్పు సుల్తాన్ కోటపై దాడి చేశారు. ఈ కోట లోపలికి రావడానికి బ్రిటిష్ వారికి దాదాపుగా నెల రోజులు పట్టింది. పదిహేడు వందల తొంభై తొమ్మిది ఏప్రిల్ ఐదో తారీఖు నుంచి పదిహేడు వందల తొంభై తొమ్మిది మే నాలుగో తేదీ వరకు టిప్పు సుల్తాన్కి బ్రిటిష్ వారికి నెల రోజుల పాటు యుద్ధం జరిగింది. చివరిగా మే నాలుగు పదిహేడు వందల తొంభై తొమ్మిదవ సంవత్సరంలో టిప్పు సుల్తాన్ బ్రిటిష్ వారి చేతిలో మరణించాడు. వక్రీకరించినటువంటి చరిత్రలో చెప్పినట్లుగా టిప్పు సుల్తాన్ భారతదేశ స్వాతంత్రం కోసం పోరాడిన యోధుడు కాదు. ఈ ఏరియాలో కొడగు అనేటటువంటి ఒక ఏరియాలో అయ్యర్ల అగ్రహారం ఉండేది. అక్కడ ఒకే గ్రామంలో ఉన్నటువంటి ఐదు వేల మంది అయ్యర్ల బ్రాహ్మణ్ కుటుంబాలను మతం మారని కారణంగా ఊచకోత కోసి చంపేశాడు టిప్పు సుల్తాన్. ఆ ఏరియాలో టిప్పు సుల్తాన్ మీద ఉన్నటువంటి కక్ష కసి తీరక ఈ రోజుకి వాళ్ళ ఇంట్లో ఉండేటటువంటి పెంపుడు కుక్కలకు టిప్పు సుల్తాన్ పేరు పెట్టుకొని ఈ రోజుకి ఆ టిప్పు సుల్తాన్ చేసినటువంటి అకృత్యాలను తలుచుకుంటూ ఉంటారు. కొన్ని వేల మంది హిందూ కుటుంబాలు ఇస్లాం మతంలోకి మారని కారణంగా ఆ హిందూ కుటుంబాలలో ఉన్నటువంటి మగవాళ్లను ఊచకోత కోశాడు, పిల్లలను బానిసలుగా చేశాడు, ఆడవారిని సెక్స్ వర్కర్లుగా అంటే వ్యభిచారుణులుగా తన ఉంపుడుగత్తెలుగా మానభంగం చేసి ఆడవారిని చంపేసేవాడు. అటువంటి ఎన్నో వేల కుటుంబాలను ఏ విధంగా హింసించాడో, టిప్పు సుల్తాన్ ఎంతటి క్రూరుడో దానికి సంబంధించిన దాచిపెట్టబడిన చరిత్రంతా మీకు మరొక ఎపిసోడ్లో అందిస్తాను. ఏదేమైనా కానీ హిందూ కుటుంబాలకు చేసిన అన్యాయం వల్ల, వాళ్ళ ఆత్మఘోష వలన, సొంత బావమర్ది చేసినటువంటి నమ్మక ద్రోహంతో, వెన్నుపోటుతో చివరికి బ్రిటిష్ వారి చేతిలో టిప్పు సుల్తాన్ తన కోటలోనే ఊచకోతకు గురై చనిపోయాడు.
ఇక్కడ మీరు చూస్తున్నారు టిప్పు మడిద స్థల, టిప్పుస్ డెత్ ప్లేస్. బ్రిటిష్ వారు ఆ వాటర్ గేట్ నుంచి లోపలికి వచ్చిన తర్వాత బ్రిటిష్ వారితో పోరాడుతున్నటువంటి టిప్పు సుల్తాన్ని అంతమొందించినటువంటి ప్లేస్ ఇది. టిప్పు చనిపోయిన తర్వాత ఇప్పుడు అక్కడ మీకు సమాధి కనిపిస్తూ ఉంది. మీరు అక్కడ చూస్తున్నటువంటి సమాధి ఏదైతే ఉందో ఖచ్చితంగా అదే ప్లేస్లో టిప్పు సుల్తాన్ డెడ్ బాడీని కనుగొన్నారు. సో ఆ ప్లేస్లో టిప్పు సుల్తాన్ స్మారకార్థం ఒక సమాధి నిర్మించారు. ఇక్కడ ఉన్నటువంటి ఈ ఏరియా అంతా కూడా ఇందాకే మనం చెప్పుకున్నాం, మొత్తం కూడా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ అధీనంలో ఉంది. పురావస్తు శాఖ వారు జాతీయ స్మారక చిహ్నంగా ప్రకటించారు ఈ ప్రదేశాన్ని అంతటిని. అదే తెలియజేస్తూ ఇక్కడ కూడా ప్రొటెక్షన్ నోటీస్ బోర్డులు అవి ఏర్పాటు చేస్తూ ఉండడం మీరు చూడొచ్చు.
ఇది యాక్చువల్గా టిప్పు సుల్తాన్ సమాధి అయితే కాదు. బ్రిటిష్ వారికి టిప్పు సుల్తాన్ డెడ్ బాడీ ఈ ప్లేస్లో దొరికింది అనే దానికి గుర్తుగా అక్కడ ఒక సమాధిలాగా నిర్మించారు. కానీ ఇది ఒరిజినల్ సమాధి కాదు. టిప్పు సుల్తాన్ సమాధి ఉన్నటువంటి ప్లేస్ వేరే ఉంది.
మీరు ఇప్పుడు చూస్తున్నది శ్రీరంగపట్నంలోని జామియా మసీదు. ఇది రంగనాథ స్వామి వారి టెంపుల్కి వెళ్ళేటప్పుడు స్టార్టింగ్లోనే రైట్ సైడ్ మీకు కనిపిస్తుంది. మనం ఇక్కడ చూసినట్లయితే ఈ మసీదు కూడా ఒక హిందూ దేవాలయం పైన వాటి పునాదుల పైన నిర్మాణం చేసినట్లుగా తెలుస్తుంది. ఇక్కడ చూడండి, ఈ స్తంభాల యొక్క స్ట్రక్చర్ కానివ్వండి, వీటికి ఉన్నటువంటి డిజైన్ కానివ్వండి, ఇవన్నీ కూడా హిందూ దేవాలయాలకు ఉండేటటువంటి స్ట్రక్చర్. అలాగే ఇక్కడ చూడండి, ఇది నాగపడిగ. ఒక మసీదుకి నాగపడిగలు ఎట్లాంటివి ఉండటం అనేది అసలు అసంభవం. ఇవన్నీ కూడా మీరు ఈ టోటల్గా అక్కడ ఉన్న పిల్లర్స్ చూసినా అటు కానివ్వండి, ఇటు కానివ్వండి, అలాగే దేవాలయాల్లో పిల్లర్లకి కింద పీఠం లాగా ఈ విధంగా ఇటువంటి డిజైన్ నిర్మాణాలన్నీ కూడా హిందూ దేవాలయాల్లోనే మనం చూస్తాం. సో ఇది కూడా ఖచ్చితంగా ఒక హిందూ దేవాలయ నిర్మాణం పైనే మసీదుగా నిర్మాణం చేసినట్లుగా చాలా ఈజీగా అర్థమవుతుంది.
ఇదేనండి శ్రీ రంగనాథస్వామి దేవాలయం మరియు టిప్పు సుల్తాన్ కోట జైలుకు సంబంధించినటువంటి చరిత్ర. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Viral Vogue Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.